నమస్తే, నా పేరు భద్రాజీ బండారులంక. మీకు ఒక చిన్న విషయం, మనం కన్స్ట్రక్షన్స్ కట్టేటప్పుడు తక్కువ రేట్లో బాగా కట్టుకోవాలి అనుకుంటాం. అలాగే మామూలుగా మెటీరియల్స్ కూడా సిమెంట్లు అనేక రకాలు వచ్చాయి. హాలో బ్రిక్స్ అని, హా మామూలుగా ఈ మామూలు రకరకాల బ్రిక్స్ వచ్చాయి. అందులోనే జపాన్ టెక్నాలజీ వారిది ఒక కొత్త రకం బ్రిక్స్ వచ్చింది. ఇంటర్లాకింగ్ సిస్టమ్ తోటి బ్రిక్స్ సప్లై చేస్తున్నారు. ఆ యొక్క బ్రిక్స్ తోటి నేను ఇక్కడ ఒక కన్స్ట్రక్షన్ చేశాను. అది మా ఏరియాకేని కొత్తదనం అయినప్పటికీ ఏదో చేయాలని, కొత్త ప్రోడక్ట్ని మనం ఇంట్రొడ్యూస్ చేయాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. అది ఎక్కడంటే బండారులంకలో ఊటుకూరు వారి వీధిలో. ఇది ఈ బ్రిక్స్తో బొత్తుగా మొత్తం కన్స్ట్రక్షన్ కట్టాం. మనం ఇటువంటి బ్రిక్స్తో కన్స్ట్రక్షన్ కట్టాలంటే కాస్త టెక్నాలజీ తెలుసుకునే వాళ్ళు ఉండాలి. అదే కాకినాడలో సంతోషి interlock bricks అనేవాళ్ళు ఈ బ్రిక్స్ తయారు చేస్తున్నారు కాకినాడ. మరి నెక్స్ట్ పెనుమర్తి కూడా, అది వేరు విలేజ్ పేరు పెనుమర్తి. వాళ్ళు జీఎంఆర్ రియాలిటీ కన్స్ట్రక్షన్స్ పేరు మీద ఈ కన్స్ట్రక్షన్ చేసిస్తున్నారు. వాళ్ళ సహకారంతోనే మేము ఇల్లు కట్టడం జరిగింది. ఎందుకంటే మనం ఎలా కావాలో ఏ రకంగా కావాలో వాళ్ళు కట్టిస్తారు చాలా బాగా. మెయిన్ ఈ ఈ యొక్క హాలో బ్రిక్స్ నో ఈ యొక్క I mean interlock bricks వాడడం వల్ల మనకి కలిసి వచ్చే లాభాలు ఏమిటంటే మెయిన్గా తక్కువ ఖర్చుతో మనం కావాలన్నట్టుగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. రెండవది నెక్స్ట్ సిమెంటు ఇసుక చాలా తక్కువ కావాల్సి వస్తుంది. అలాగే ప్లాస్టింగ్ అనేది అవసరం ఉండదు. ఇలాగ మనం తక్కువ ఖర్చుతోటి ఎకానమీగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మనం ఎలా కావాలంటే రీతిలో కట్టుకోవచ్చు. ఆ ఇల్లు మీకు ఒక్కసారి నేను చూపిస్తాను, తప్పకుండా మీరు కూడా ఇల్లు కట్టించండి, ఆనందాన్ని పొందండి. మీరు ఎవరంటే Santoshi interlock bricks, Penumarthi, Kakinada, G M R realty constructions. దీన్ని మేనేజర్ ఎవరంటే ఎం శ్రీనివాస్ చిన్ని. ఆయన యొక్క cell number nine eight four eight five three five one eight nine. Once again nine eight four nine sorry nine eight four eight five three five one eight nine. కాబట్టి మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఫోన్ నెంబర్ కాంటాక్ట్ చేస్తే శ్రీనివాస్ గారు, చిన్ని ఆయన పేరు, ఆయన మీకు తగిన సలహాలు ఇస్తారు. మీకు మెటీరియల్ మీకు తెచ్చి ఇవ్వడం, మీరు అన్ని ఏర్పాట్లు చేసి కన్స్ట్రక్షన్ మీకు అలాగా చేసి మీకు అందజేసే పరి పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఈ యొక్క బ్రిక్స్ని వాడటం ప్రయత్నించండి. తప్పకుండా తక్కువ ఖర్చు అవుతుందని మీకు ముందే చెప్తాను. తక్కువ ఖర్చుతో కోరిన విధంగా మనం కట్టుకోవచ్చు, అందంగా చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం ఈ యొక్క బిల్డింగ్ని ఒక్కసారి చూద్దాం రండి.